ప్రపంచంలో మూడు రాజధానులు అనేది ఎక్కడా లేదు. ఎలక్షన్ల ముందు ఏం చెప్పాడు? ఈయన విశ్వసనీయత గురించి మాట్లాడతాడు. ఎలక్షన్ ముందు చెప్పింది ఏంటి? అమరావతి రాజధానిగా ఉంటుంది, నేను ఇక్కడే ఇల్లు కట్టుకున్నా, ఇక్కడే ఉంటామని చెప్పి నమ్మించి ఓట్లు వేయించుకొని వస్తానే మూడు రాజధానుల ముచ్చట, మూడు ముక్కలు ఆటాడే పరిస్థితికి వచ్చాడు. అంటే పది సంవత్సరాలు అవుతుంది రాజధాని లేకుండా చేశాడు. ఈ రాష్ట్రాన్ని మళ్లీ పునర్నిర్మాణం చేసుకోవాలి. అమరావతి కేంద్రంగా మన రాజధానిగా ఇక్కడి నుంచే పరిపాలనే కాదు, అభివృద్ధి కూడా ఈ సంక్రాంతి నాంది పలుకుతుంది. ప్రభుత్వ అసమర్థ విధ్వంస విధానాల వల్ల ప్రజల జీవితాలు వెనక్కిపోయినాయి. చీకటి జీవోలు, ప్రభుత్వ వ్యతిరేక విధానాలతో మీరంతా కూడా సర్వనాశనం అయిపోయాం. ఐదు సంవత్సరాలు, ఇది ఒక విధంగా చెప్పాలంటే చీకటి రోజులు. నాలుగు ఐదు సంవత్సరాలు ఈ అమరావతి ఒక దానికి ఒక ఉదాహరణ. మీరు మళ్ళీ ఆ చీకటి జీవోలన్నీ తగలబెట్టాం. ఈరోజు నేను పవన్ కళ్యాణ్ గారు మేమిద్దరూ హామీ ఇస్తున్నాం, మన రాజధాని అమరావతి. ఇది ఆంధ్రప్రదేశ్కి సస్యశ్యామలం చేయడానికి, ఆంధ్రప్రదేశ్కి అన్ని విధాల ప్రజా రాజధానిగా ఉపాధి అవకాశాలు కానీ, ఇంకో పక్క సంపద సృష్టించే కేంద్రం కానీ, ఇక్కడి నుంచే ప్రజలకు మళ్ళా సంక్షేమ కార్యక్రమాలు అందించే విధంగా పేదల పరిపాలన ఇక్కడి నుంచే ప్రారంభం అవుతుంది. దాని గురించి మీకు అనుమానమే అవసరం లేదు. ఈరోజు ఇది ఒక దేవతల రాజధాని. ఇది అలాంటి దేవతల రాజధానిని రాక్షసులు చెరబట్టారు. ఇప్పుడు రాక్షస వధ కూడా అయిపోయింది, సైకో వధ కూడా అయిపోతుంది. తొందరలో కౌంట్ డౌన్ కూడా ప్రారంభమైంది. ఎనభై ఏడు రోజులే లెక్క పెట్టుకోండి. ఇంకా ఈ రోజు నుంచి ఎనభై ఏడు రోజులు కౌంట్ డౌన్ ఇక్కడి నుంచే ప్రారంభిస్తున్నాం. ఈ అమరావతి నుంచే ప్రారంభిస్తున్నాం. లెక్క పెట్టుకోమంటున్నా. మంచి రోజులు వస్తాయని శుభ గడి గడియలు తలుపు తట్టే పరిస్థితికి వచ్చింది. అందుకే ఇప్పుడిప్పుడే ఎక్కడికక్కడ ప్రజల్లో కూడా ఒక నూతనమైన ఆశ కూడా పడే పరి వచ్చే పరిస్థితి వచ్చింది. పేదల్ని పట్టి పీడిస్తున్నటువంటి ధరల పెరుగుదల, అంగన్వాడీ ఈరోజు పండగ, పండగ పూట కూడా రోడ్డు మీద ఉండే విధంగా నిలబెట్టాడంటే, ఆడబిడ్డల్ని రోడ్డు పాలు చేశాడంటే, వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయలేదంటే అది ఈ ప్రభుత్వం యొక్క అహంభావం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. జాబ్ లేదు, నిరుద్యోగ సమస్యలు కూడా తగలబెట్టాం. భవిష్యత్తులో ప్రతి ఒక్క తమ్ముడికి ఉపాధి కల్పించే బాధ్యత తెలుగుదేశం పవన్ కళ్యాణ్ గారు ఇద్దరం కలిసి జనసేన తెలుగుదేశం పార్టీ తీసుకుంటామని చెప్పి కూడా మీకు అందరికీ చేస్తున్నా. ప్రజల కష్టాలు, నష్టాలు, బాధలు, సమస్యలు అన్నీ కూడా ఈరోజు ఈ భోగులు తగలేశాం. అన్నీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నా. ఈరోజు పండుగ జరుపుకోవాలంటే ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి. ఒకటి కాదు, నిత్యావసర వస్తువుల ధరలన్నీ పెరిగాయి. పెట్రోల్ డీజిల్ పెరిగింది, కరెంటు ఛార్జీలు పెరిగాయి, పన్నులు పెరిగాయి. ఇంకా మీరు చూస్తే పేదవాడు బతికే పరిస్థితి లేకుండా పోయింది. పది రూపాయలు ఇచ్చి వంద రూపాయలు దోచుకునే ప్రభుత్వం ఇది. రేపు రాబోయే రోజుల్లో జనసేన తెలుగుదేశం పార్టీ కలిసి సంపద సృష్టించి మీకు పదహైదు రూపాయలు ఇచ్చి ఆ పదహైదుని వంద రూపాయలు చేసే విధానం, వెయ్యిని వందని వెయ్యి రూపాయలు చేసే విధానం, వెయ్యిని పదివేల రూపాయలు చేసే విధానం, పేదవాడికి సంపద సృష్టించడం ఏకైక ధ్యేయంగా ఈ రెండు పార్టీలు ముందుకు పోతాయి. ఐదు సంవత్సరాల్లో కూల్చడం తెలుసు కానీ నిర్మాణం తెలియని వ్యక్తి ఈ ముఖ్యమంత్రి అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇస్తే పంటకు గిట్టుబాటు ధర లేదు, కొనే నాదుడు లేదు, కరువు వస్తే పట్టించుకునే పరిస్థితి లేదు, తుఫాను వచ్చినా పట్టించుకునే పరిస్థితి లేదు. చాలా సమస్యలు ఫేస్ చేశారు. నాలుగు వందల అరవై ఆరు మండలాలు కరువు వస్తే వంద ఆరు మండలాలని చెప్పి కేంద్ర సహాయం కూడా తీసుకొని దుర్మార్గమైన ప్రభుత్వం ఈ ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అంగన్వాడీ అయితే దగ్గర దగ్గర ముప్పై రెండు రోజులుగా ధర్నా వాళ్ళు నిరసన చేస్తామంటే కనీసం వాళ్ళు పట్టించుకున్న పాపాన పోలేదు. తెలుగువారు ప్రపంచమంతా కూడా నెంబర్ వన్గా ఉండాలనేది మా ఆకాంక్ష. రెండు వేల నలభై ఏడుకి ప్రపంచంలో ఎక్కడ చూసినా తెలుగు జాతి నెంబర్ వన్గా చేయడం మా ధ్యేయం, మా ఆశయం. ఇది జరుగుతుంది. ఈరోజు పండగేమో భోగి, పాలకుడేమో మానసిక రోగి. ఈ మానసిక రోగిని వదిలించుకోవడం మనందరి బాధ్యత.